అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల హక్కులు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం ఖచ్చితంగా ఆరు వేల పింఛన్ కావాలని, అదేవిధంగా స్థానిక ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్, వికలాంగుల నామినేటెడ్ అవకాశాలు కల్పించాలని, ఇంకా ఆ రెండు ప్రధాన డిమాండ్లతో పాటు తీవ్ర వైకల్య వ్యక్తులకు పదిహేను పదిహేను వేల రూపాయలు నెలకు పింఛన్ ఇవ్వాలని, ఆంధ్రప్రదేశ్ లాగా ఇక్కడ కూడా వికలాంగులకు పింఛన్లు ఖచ్చితంగా పెంచి అందివ్వాలని, దాంతోపాటు ఇంకా ఒక పదిహేను ఇరవై ముఖ్య డిమాండ్లతోటి మరి రాష్ట్ర వ్యాప్తంగా MRPS MRPS VHPS ఆధ్వర్యంలో మరి మందకృష్ణ మాదిగ గారు ప్రతి నియోజకవర్గం తిరుగుతూ మరి ప్రజల్లో ఒక చైతన్యాన్ని, ఒక రాజకీయ చైతన్యాన్ని, ప్రజల్లో ఒక వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు తెలుసుకుని వాళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చి మరి ప్రభుత్వాలు ఇచ్చిన హామీని నిలబెట్టాలనే ఒక ప్రయత్నాన్ని పెద్ద ఎత్తున ముందు తీసుకుపోతున్నారు. ఇక్కడ ఎంఆర్పిఎస్ కార్యకర్తలు అంటే గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ అంటే రిజర్వేషన్ ఎస్సీ వర్గీకరణలో విజయం సాధించిన ఒక విజయోత్సవాల సందర్భంగా వాళ్ళు ఒక ఉత్సాహంతో ఉన్నారు. ఎందుకంటే ముప్పై ఏళ్ళ తర్వాత వాళ్ళు ఒక సక్సెస్ అంటే ఇంత పెద్ద సమస్య సక్సెస్ అయిద్దా అని జాతీయ స్థాయిలో చర్చకు వచ్చిన ఒక పెద్ద అంశాన్ని సాధించిన క్రమంలో మందకృష్ణ మాదిగ గారు మన అదే ఉత్సాహంతో వికలాంగుల అంశాన్ని నెత్తిన పెట్టుకొని గ్రామ గ్రామాన, మండల మండల నియోజకవర్గాలు తిరుగుతున్నారు. అయితే ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ముఖ్యంగా వీళ్ళ కీలక పాత్ర పోషిస్తున్నారు. గ్రామ స్థాయిలో ఉన్న ఎంఆర్పిఎస్ క్యాడర్ వికలాంగులని ప్రతి ఇంటికి పోయి తట్టి లేపటం, వికలాంగుల మీటింగ్లకు తీసుకురావటం జరుగుతుంది. ఈ క్రమంలో ఇంకా కొత్తగా ఆసరా పింఛన్స్ హక్కుల పోరాట సమితి అని కూడా వీళ్ళు ఒకటి ప్రారంభించడం జరిగింది. ఆసరా పింఛన్లు అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి స్త్రీలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, ఇంకా రకరకాల అంటే వికలాంగులతో పాటు ఇంకా ఎన్ని రకాలైతే దాదాపు నలభై ఐదు లక్షల మంది వికలాంగులతో పాటు ఒక వికలాంగులు ఐదు లక్షలే, ఐదు లక్షల లోపే, మిగతా నలభై లక్షలు కలుపుకుంటే నలభై ఐదు లక్షల వికలాంగుల ఆసరా, వృద్ధుల, వితంతువుల, తర్వాత ఒంటరి స్త్రీల పింఛన్దారులందరినీ కూడా ఏకం చేసి మరి ప్రతి నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి ఎక్కడ వీలైతే అక్కడ సమావేశాలు పెద్ద ఎత్తుగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో వికలాంగుల హక్కుల పోరాట సమితి విహెచ్పిఎస్ తరఫున మరి ఆల్రెడీ వికలాంగుల హక్కుల కోసం పోరాడుతున్న వ్యక్తులు మరి రాష్ట్ర కమిటీలు కావచ్చు, జిల్లా కమిటీలు కావచ్చు, వారి వంతు తీవ్ర కృషి చేస్తున్నారు. అయితే ముఖ్యంగా వాళ్ళ ఫోకస్ కాంగ్రెస్ హామీలపైనే నిలదీస్తున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీ ఆరు వేల పింఛన్ నాలుగు వేల నుంచి ఆరు వేలు ఎప్పుడు పెంచుతారు? మళ్ళీ వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి స్త్రీలకు రెండు వేల నుంచి నాలుగు వేలు ఎప్పుడు పెంచుతారు? మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన హామీ ఏదైతే మన JAVAB TV ఏదైతే వికలాంగుల నెట్వర్క్ తరఫున గత రెండు సంవత్సరాల నుంచి దీని మీద పోరాడుతున్నామో ఆ విషయాన్ని కూడా మరి ఈరోజు విహెచ్పిఎస్ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారు స్థానిక సంస్థల్లో వికలాంగులకు ప్రాతినిధ్యం గురించి మాట్లాడుతున్నారు. దాన్ని కూడా మనం స్వాగతించవచ్చు. ఏదేమైనా మా గ్రామ స్థాయిలో ఉన్న ఎంఆర్పిఎస్ అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మరి వికలాంగుల హక్కుల పోరాట సమితిలు కలిసి ఆసరా హక్కుల పోరాట సమితి, మరి ఆసరా పెన్షన్దారులందరినీ కూడా ఏకం చేసి రాష్ట్ర వ్యాప్తంగా మరి వచ్చే నెల సెప్టెంబర్ మూడవ తేదీన హైదరాబాద్లో పెద్ద ఎత్తున లక్షలాది మందిని హైదరాబాద్కు తరలించి మరి పెద్ద ఎత్తున నిరసన చేసి ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి తెచ్చి ఈ పింఛన్ సాధింపు, ఇతర స్థానిక సంస్థలు కావచ్చు, ఇతర చాలా అంశాల్లో వికలాంగుల సమస్యలపై ఒక పరిష్కార దిశగా మరి పోరాటం అనేది గ్రామ స్థాయి నుంచి కదిలిస్తున్నారు. మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ హామీలపై నిలదీస్తున్న MRPS VHPS యొక్క పోరాటం ఫలితం మరి భవిష్యత్తులో మరి వికలాంగుల పింఛన్ పెంచే క్రమంలో ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ చెప్పింది, అక్కడ స్థానిక సంస్థల్లో మేము ఇచ్చినాం, వేరే రాష్ట్రంలో తమిళనాడు అండ్ ఛత్తీస్గఢ్ మరి అంతటా ఇస్తామన్నారు, తెలంగాణలో ఇవ్వటం లేదు. మరి కాంగ్రెస్ రాష్ట్ర మేనిఫెస్టోలో నాలుగు వేల రూపాయల నుంచి వికలాంగులకు ఆరు వేలు మీకు ఏది డిసెంబర్ తొమ్మిది కాగానే ఇస్తామన్నారు, అటు సూర్యుడు ఇటు మలిచినా మీకు తప్పకుండా ఇస్తామన్నారు ముఖ్యమంత్రి గారు. ఇప్పటివరకు రెండు సంవత్సరాలు కావస్తున్నా దిక్కు దశ లేదు. అదేవిధంగా వికలాంగుల హక్కుల చట్టం అమలు కనీసం సలహా సంఘం వేయలేదు. అంటే సమస్యలు చాలా వరకు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. ఈ క్రమంలో మరి కాంగ్రెస్ హామీలపై మరి విహెచ్పిఎస్ ఎంఆర్పిఎస్ పోరాడుతున్న ఒక పోరాటం మరి అది ఏ దిశకు ఏ విధంగా పోతుందో చూద్దాం. మరి వికలాంగులకు ఆసరా పెన్షన్దారులకు పింఛన్ పెరగటం అనేది మనందరం కూడా హర్షించదగ్గ విషయం. ముఖ్యంగా తీవ్ర వైకల్యమైన వ్యక్తులకు పదిహేను వేలు అనేది మాత్రం అది చాలా హర్షించాలి. ఎందుకంటే వాళ్ళకు పాపం నాలుగు వేల రూపాయలతోని వాళ్ళ జీవితం మనుగడ జరుగుతలేదు. ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు, తెలంగాణలో ఎందుకు ఇవ్వద్దు? ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా లోటు, ఆర్థికంగా చాలా దిగజారిన పరిస్థితిలో వాళ్ళు ఇస్తుంటే మరి మనం ధనిక రాష్ట్రం అనుకొని మనం ఎందుకు ఇవ్వటం లేదు? ఇవన్నీ కూడా చాలా క్వశ్చన్లు వికలాంగుల్లో చైతన్యం కలిగిస్తున్నాయి. ఏదేమైనా ఐదు లక్షల మంది వికలాంగులకు పింఛన్ పెరగాలి. దాదాపు రెండు లక్షల మంది వికలాంగులు వెయిటింగ్లో ఉన్నారు కొత్త పింఛన్లు, వాళ్లకు న్యాయం జరగాలి. మనతో పాటు మన కుటుంబ సభ్యులైన ఆసరా పింఛన్దారులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు అందరికీ కూడా పింఛన్స్ పెరిగే క్రమంలో మన JAVAB TV కూడా ఆ ఉద్యమానికి మరి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలకు సాధ్యమైనంత వరకు ఎక్కడ అవసరమైన అక్కడ తోడ్పాటు అందిస్తుంది. ఈ సందర్భంగా మండల స్థాయి, జిల్లా స్థాయి వికలాంగుల నాయకులకు మీరు వికలాంగులపై ఏ సమస్య మాట్లాడినా మాకు పంపండి, మేము తప్పకుండా JAVAB టీవీలో మరి సమాజానికి తెలిపే ప్రయత్నం చేస్తాం. చివరగా కాంగ్రెస్ హామీలపై నిలదీస్తున్న MRPS VHPS ఉద్యమం సెప్టెంబర్ మూడో తారీఖు వాళ్ళు చలో హైదరాబాద్ పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని మీ అందరు కూడా మరి దీన్ని ఒక ఒక సమాచారంగా మీకు అందిస్తున్నాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.